దుర్మార్గమైన ఆలోచనతో రైతులను, గ్రామస్తులను అందరినీ కూడా ఇబ్బంది పెట్టే పరిస్థితి. రైతాంగానికి అవసరమైనటువంటిది ఇవాళ మిమ్మల్ని ఏ విధంగా దోపిడీకి గురి చేసే విషయం ఒక్కటి మీ ముందు పెట్టాల్సిన అవసరం ఉంది. ప్రభుత్వం చివరి దశలో ఉంది. ఇవాళ చివరి దశలో ఉండి మళ్ళీ మనం అధికారంలో ఉంటామో లేదో పోయే ముందే రంగాన్ని కూడా దోచుకుంటే ఇక మన పని పూర్తయినట్టే 5 సంవత్సరాల్లోని. ఇవాళ జగన్మోహన్ రెడ్డి ఒక బాధాకరమైనటువంటి ఒక జీవోని విడుదల చేయడం జరిగింది. బహుశా మీరందరూ కూడా పత్రికల్లో చూసి ఉంటారు ఈ జీవో. ఇవాళ ఇలా ఈ జీవోని బహిరంగంగా మీ ముందు పెట్టాల్సి వచ్చినందుకే నేను బాధపడుతూ ఉన్నాను. ఇది మీ జీవన సమస్య, మీ కుటుంబం. ఇవాళ ఈ జీవో చట్టం కూడా చేశాడు ఆయన. చట్టం కూడా చేసి ఈ జీవోతోటి ఈ రాష్ట్ర రైతాంగాన్ని, రాష్ట్రంలో ఉన్నటువంటి పట్టాదారు యొక్క ఆస్తిపాస్తులను కూడా దోచుకోవడానికి తయారయ్యారని చెప్పి చెప్పడానికి బాధపడుతున్నాను అని చెప్పి మీకు మనం చేస్తూ ఉన్నా. మన ఆస్తి ఇవాళ మనకు హక్కు లేకుండా చేశాడు. మా భూమి మా దగ్గరే ఉంది, మా ఆస్తి మా దగ్గరే ఉంది, మాకు ఏమి తప్పు జరిగింది అని చెప్పి మీరు అనుకోవచ్చు. ఇవాళ తెలియదు, రేపు ఒకరోజు తెలిసి మీరు బాధపడడం తప్ప మీరు చేయగలిగింది కూడా ఏమీ ఉండదు. అటువంటి ఇబ్బందికరమైన పరిస్థితుల్లో ఇవాళ మన రాష్ట్రాన్ని పెట్టాడు ఈ జగన్మోహన్ రెడ్డి. ఆలోచన చేసుకోండి. ఇవాళ మీరు రైతులుగా ఉన్నారు. ఒక్కొక్కసారి అవసరానికి భూములు అమ్మకాలు, కొనుగోళ్లు జరుగుతూ ఉంటాయి. మీ ఆస్తులను కొంతమేర ఎవరికైనా అమ్ముతుంటారు, మళ్ళీ కొనుగోలు చేస్తారు. లేకుంటే ఎక్కడికైనా మనం వెళ్ళేటప్పుడు ఇంత ఆస్తి మనకెందుకని కొద్దిగా గొప్ప ఆస్తిని పెట్టుకొని మిగిలిన దాన్ని ఇతరులకు అమ్ముకొని వెళ్ళడం జరుగుతుంది. కానీ ఈరోజు మీ ఆస్తి మీ చేతిలో లేదు. మీ ఆస్తికి మీరు హక్కుదారులు కాదు. రేపు జగన్మోహన్ రెడ్డి ఒక రెవెన్యూ అధికారి, కలెక్టరే అక్కర్లేదు, ఒక తహసీల్దార్ దగ్గర ఇదిగో నా పాస్బుక్ ఉంది, ఇది నా పాస్బుక్, దీంట్లో పేరు తప్పుపడింది, ఈ పేరు సరిచేయండి అని అంటే తప్పనిసరిగా ఎంఆర్ఓ సరి చేయాల్సిన అవసరం ఉంది. ఒక 10 ఎకరాల భూమి మనకుంటే 10 ఎకరాల భూమిని 5 ఎకరాల భూమి మన పక్కింటి వాళ్ళకి అమ్మితే ఒరిజినల్గా మన దగ్గర ఉన్నటువంటి స్టాంప్ పేపర్లు, 5 ఎకరాల స్టాంప్ పేపర్లు కొనుగోలు చేసిన వాళ్ళకి ఇస్తాం. కానీ ఇవాళ ఒరిజినల్ స్టాంప్ పేపర్లు ఎవరు కూడా తమ దగ్గర ఉండవు. ఇవాళ ఒరిజినల్ స్టాంప్ పేపర్లు కానీ, ఒరిజినల్ అసలైన పాస్ పుస్తకాలు కానీ అన్నీ జగన్మోహన్ రెడ్డి గారి కార్యాలయానికి తెప్పించడం జరిగింది. అక్కడ ఉన్నాయి ఒరిజినల్స్ అన్నీ. రేపు మీరు మీ సేవలో కానీ తాలూకా కార్యాలయానికి పోయి, అయ్యా నా భూమికి సంబంధించినటువంటి హక్కు పత్రాలను ఇవ్వండి అని అడిగితే జెరాక్స్ కాగితం మాత్రమే మీకు ఇస్తారు. అమ్మిన వాళ్ళు జెరాక్స్ మాత్రమే చూపించాలి, కొనేవాళ్ళు కూడా ఆ జెరాక్స్ పత్రాల మీదనే కొనాలి. ఇవాళ అన్ని స్టాంప్ పేపర్లు, అన్ని ఆస్తి హక్కు పత్రాలు మన దగ్గర ఉంటే మన ఆస్తులు మన దగ్గర నిలిచేదే కష్టమైపోతున్న ఈ రోజుల్లో అసలు ఏ పత్రము లేకుండా మిమ్మల్ని జెరాక్స్ లాగా తయారు చేసిన ఈ జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం ఇంకెంతకాలం మనుగడ సాగించాలో అర్థం చేసుకోండి. అమ్మేవాళ్ళ పేపర్లు కొనేవాళ్ళ దగ్గర, కొనేవాళ్ళ పేపర్లు అమ్మేవాళ్ళ దగ్గర ఉండడం కేవలం జెరాక్స్ మాత్రమే. ఒరిజినల్ టైటిల్ డీడ్స్ ఉండవు, అసలైన స్టాంప్ పేపర్లు ఉండవు. ఇవన్నీ కూడా జగన్ రెడ్డి గారి యొక్క కార్యాలయానికి పంపమని చెప్పి ఆదేశాలు వచ్చాయి. ఆ హక్కు పత్రం మీద ఇవాళ రాజముద్ర లేదు. రాజముద్రను తొలగించి కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి ఈయన ఫోటో వేసినటువంటి పాస్బుక్ మనకి ఇవ్వమని చెప్పి చెప్పడం జరిగింది. ఇవాళ డ్రోన్ సర్వే జరుగుతూ ఉంది. డ్రోన్ సర్వే జరుగుతూ ఉంటే ఆ డ్రోన్ సర్వే చాలా బాగుంటుందని మనం అనుకుంటున్నాం. కానీ మన భూమి 10 ఎకరాలు ఉంటే అందులో 9.5 ఎకరా మనమే చూపిస్తుంది, అర్ధ ఎకరా పక్క రైతు మీద చూపిస్తుంది. ఈ పక్క రైతు నాకు అర్ధ ఎకరా వచ్చింది, నేనెందుకు వదులుకోవాలని ఆయన వదులుకోడు. ఇది నా భూమి అని చెప్పి మీరు అంటారు. నిద్ర లేచి గట్ల కాడ తగాదా, పొలాల కాడ తగాదా, మన జీవితం అంతా కొట్లాటలు తగాదాలతోనే రైతు యొక్క పరిస్థితి మారిపోబోతుంది అని చెప్పి మీకు మనం చేస్తా ఉన్నాం. గతంలో ఒక స్టేట్మెంట్ ఇచ్చాను, జిల్లాకి 10,000 ఎకరాలు నాకు కావాలని చెప్పి జిల్లా కలెక్టర్లకు ఆదేశించారు. 10,000 ఎకరాలు ఒక్కొక్క జిల్లాలో విలువైన భూములు నాకు చూపియండి, అవి నా పేరుతో పెట్టండి అని చెప్పి జగన్మోహన్ రెడ్డి చెప్పడం జరిగిందని నేను ఆనాడే కంప్లైంట్ చేశాను. చేస్తే ఆనాడు అన్నారు కొంతమంది కలెక్టర్లు ముందుకొచ్చి, అయ్యా ఇటువంటి పని మేము చేయలేం, ఈ విధంగా మేము భూముల్ని ధారాదత్తం చేయలేము, మా ఉద్యోగాలు పోతాయి, మా భవిష్యత్తు పోతుందని చెప్పి అధికారులు చెప్తే ఆ అధికారులను ఆ స్థానాల నుంచి తొలగించి తమ తాబేదారులైనటువంటి కొందరు కలెక్టర్లని, జాయింట్ కలెక్టర్లను పెట్టుకొని ఇవాళ భూముల్ని మొత్తం కబ్జా చేయడానికి తయారయ్యారు. మరి ఇవాళ రైతుల పరిస్థితి ఈ విధంగా ఉంది.
జెరాక్స్ కాగితాలతో మీ యొక్క జీవితం జరిగిపోబోతుంది. తప్పుడు విధానాలు, తప్పుడు ఆదేశాలు ఇచ్చి రైతాంగాన్ని విచ్ఛిన్నం చేసి రైతుల యొక్క ఆలోచనని ఇవాళ కేవలం ఆస్తి హక్కులు కాపాడుకోవడానికే మీ జీవితం అంతా ఆలోచనలో ఉండే విధంగా తప్పుడు నిర్ణయాలు తీసుకున్నాడు ఈ జగన్మోహన్ రెడ్డి అని చెప్పి నేను మీకు మనవి చేస్తాను.